ఈ కథను వింటున్న శ్రోతలకు ఒక చిన్న మనవి. మీరు ఈ కథను విని ఆనందించిన తర్వాత నా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మీరు మీ ఆప్తులతో, స్నేహితులతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. నేను తర్వాత తర్వాత పెట్టే వీడియోస్ అన్నీ కూడా విని ఆనందించండి. Thank you. ప్రస్తుతం చెప్పబోయే కథ పేరు Paarani Mosam. ఇది 1974 సంవత్సరం నవంబర్ సంచిక చందమామలోనిది. పారని మోసం. ఒక గ్రామంలో నరసయ్య అనే సామాన్య స్థితిపరుడు ఉండేవాడు. అతనికి కొద్దిగా వ్యవసాయము, కొన్ని పశువులు ఉండేవి. ఒకనాడు ఊరి కరణం నరసయ్యతో, అగ్రహారపు భూమి 5 ఎకరాలు అమ్ముతామని బ్రాహ్మణులు నాతో అన్నారు. వారు స్వదేశానికి తిరిగిపోతారట. ఎకరా 200 వరహాలకు అమ్ముతున్నారు, చాలా చవక అన్నాడు. నరసయ్య ఆ పొలాన్ని కొనటానికి ఒప్పుకుని బ్రాహ్మణులకు డబ్బు చెల్లించి కాగితాలు రాయించుకుని పొలం స్వాధీనం చేసుకున్నాడు. బ్రాహ్మణులు ఆ డబ్బు తీసుకుని వెళ్ళిపోయారు. ఒక నెల గడిచింది. ఆ గ్రామంలోనే సుబ్బయ్య అనే ఆశాపాతకుడు ఉన్నాడు. బ్రాహ్మణుల వద్ద నరసయ్య చవకగా పొలం కొన్నాడు అని విని సుబ్బయ్య ఓర్వలేక కరణం వద్దకు పోయి, నీలాంటి కరణాన్ని నేను ఎక్కడా చూడలేదు. ఆ 5 ఎకరాల పొలాన్ని నాకు ఇప్పించి ఉంటే నీకు కొంత ముట్ట చెప్పి ఉందును కదా అన్నాడు. డబ్బు మాట వినగానే కరణానికి దుర్బుద్ధి పుట్టింది. ఇద్దరూ కూడబలుక్కుని నరసయ్యకు ఆ భూమి దక్కకుండా చేయాలని అనుకున్నారు. ఒకరోజు నరసయ్య మనుషులు కొత్త పొలాన్ని దున్నటానికి పోయేసరికి సుబ్బయ్య అడ్డం పడి ఈ పొలం నాది అని పేచీ పెట్టి వాళ్లను పంపేశాడు. మర్నాడు నరసయ్య సుబ్బయ్య వద్దకు వెళ్ళి, ఏమిటి సుబ్బయ్య, నా పొలంలో ఏదో పేచీ పెట్టావట అని అడిగాడు. అవును, నేను కొన్న పొలంలోకి నీ మనుషులు రావడమేమిటి? ఆ మాట నిన్ను అడగటానికి నేనే రావాలనుకుంటున్నాను అన్నాడు సుబ్బయ్య. ఆ మాట విని నరసయ్య ఆశ్చర్యపోయి, ఆ పొలాన్ని కరణంగారే నాకు ఇప్పించారు, 1000 వరహాలు పెట్టి కొన్నాను అన్నాడు. సుబ్బయ్య నరసయ్యను తీసుకుని కరణం వద్దకు వెళ్ళి, ఏమండి కరణంగారు, నేను కొన్న పొలాన్ని మీరు ఈ నరసయ్యకు అమ్మారట. ఆ పొలాన్ని నేను 5 ఏళ్ల క్రితమే కొంటిని అన్నాడు. కరణం ఏవో కాగితాలు తిరగేసినట్టు నటించి సుబ్బయ్యతో, క్షమించండి, పొరపాటు జరిగింది. ఆ బ్రాహ్మణుల భూములకు పట్టాలు లేవు కదా, అందుచేత అవి మీరు కొన్నట్టు తెలియదు. ఆ బ్రాహ్మణుల వద్ద ఆ భూమిని మీరు కొన్నట్టు ఈ పాత లెక్కలలో ఉన్నది. కొత్త కరణాన్ని కదా అని వాళ్ళు నన్ను మోసం చేశారు. నేను మధ్యలో చిక్కులో పడ్డాను అన్నాడు. సరే, అయితే నా పైకం నాకు ఇప్పించండి, లేదా పొలం దున్నుకోనివ్వండి. బ్రాహ్మణులు నాకు పొలం అమ్మినట్టు మీరే కదా రాసిచ్చారు అన్నాడు నరసయ్య కరణంతో. నా భూమిని నువ్వు కొనటమే నేరం, దాన్ని ఎలా దున్నుకుంటావు? నీ పైకం ఆ బ్రాహ్మణుల దగ్గర నుంచి వసూలు చేసుకో, లేదా న్యాయాధికారి దగ్గర ఫిర్యాదు చేసుకో అన్నాడు సుబ్బయ్య.
సరే, న్యాయాధికారి దగ్గరకే పోతాను అని నరసయ్య వెళ్ళిపోయాడు. నర్సయ్య న్యాయాధికారి వద్దకు వెళ్ళి జరిగిందంతా పూసగుచ్చినట్టుగా చెప్పాడు. ఇదంతా విన్న తర్వాత న్యాయాధికారికి సుబ్బయ్య, కరణం ఇద్దరూ కలిసి మోసం చేస్తున్నట్టుగా తెలిసిపోయింది. నర్సయ్య వెళ్ళిపోయాక కరణం సుబ్బయ్యతో, రాజుగారి దివాణంలో నాకు ఒక తెలిసిన వాడు ఒకడున్నాడు. ఆ భూమిని నువ్వే దున్నుతున్నట్టు, శిస్తు వగైరాలు నువ్వే చెల్లిస్తున్నట్టు లెక్కలు రాసి వాడి చేతికి ఇచ్చి వస్తాను. వాడు భూమి తాలూకు లెక్కలలో వాటిని ఇరికిస్తాడు. అప్పుడు భూమి నీకు ఖాయం అవుతుంది అన్నాడు. ఆ మర్నాడే వాళ్ళిద్దరూ బయలుదేరి నగరానికి వెళ్ళి రాజుగారి ఉద్యోగిని కలుసుకుని మాట్లాడి వాడికి 100 వరహాలు లంచం పెట్టి ఈ పని పూర్తయ్యేటట్టు చూడు అన్నారు. వాడు దొంగ లెక్కల కాగితాలు తీసుకుని, ఇది చాలా ప్రమాదమైన పని, పని పూర్తి అయితే మరో 50 వరహాలు ఇయ్యండి అన్నాడు. సుబ్బయ్య సరే అన్నాడు. తమ ఎత్తు పారినందుకు మురిసిపోతూ కరణము, సుబ్బయ్య తిరిగి వచ్చారు. మర్నాడు నరసయ్య, కరణము, సుబ్బయ్య న్యాయాధికారి వద్దకు వెళ్ళి ఎవరు చెప్పవలసినది వారు చెప్పారు. నరసయ్య, నువ్వు పొలం కొన్నట్టు రుజువు ఉన్నదా అని న్యాయాధికారి అడిగాడు. ఈ కరణంగారే నా చేత బ్రాహ్మణులకు డబ్బు ఇప్పించి పొలం నేను కొన్నట్టు రాసి ఇచ్చారు అన్నాడు నరసయ్య. న్యాయాధికారి సుబ్బయ్యను, ఆ పొలాన్ని లోగడ నువ్వు కొన్నట్టు కాగితాలు ఏవి అని అడిగాడు. సుబ్బయ్య ఆయనకు ఆ దొంగ రసీదులు చూపి, నేను పొలాన్ని సాగుబడి చేస్తున్నట్టు రసీదులు ఇవిగోనండి అన్నాడు. న్యాయాధికారి వాళ్లతో, 2 రోజులు ఆగి రండి, ఈ భూముల తాలూకు పత్రాలన్నీ రాజుగారి దివాణంలో ఉంటాయి, వాటి వివరాలు తెప్పిస్తాను అని వాళ్లను పంపేశాడు. న్యాయస్థానం నుంచి తిరిగి వస్తూ సుబ్బయ్య కరణంతో, ఈ దెబ్బతో నరసయ్యకు 1000 వరహాలు, పొలము రెండూ పోయాయి, నీ బుర్ర గట్టిదయ్యా అని మెచ్చుకున్నాడు. న్యాయాధికారి పంపే ఫిర్యాదు మనవాడికే చేరుతుంది, వాడు మనకు అనుకూలంగానే రాసి న్యాయాధికారికి పంపుతాడు అన్నాడు కరణం. మూడో రోజు రాజుగారి దివాణం నుంచి ఇద్దరు మనుషులు వచ్చి న్యాయాధికారికి ఏవో కాగితాలు అందజేశారు. వాటిని చూసుకుని న్యాయాధికారి కరణాన్ని, సుబ్బయ్యను, నరసయ్యను పిలిపించి, మీ ఫిర్యాదుకు దివాణం నుంచి సమాధానం వచ్చింది అన్నాడు. ఆ మాట విని సుబ్బయ్య, కరణము ఒకరినొకరు చూసుకుని నిబ్బరంగా ఉండిపోయారు. నరసయ్య తనకు న్యాయం జరుగుతుందనే పూర్తి నమ్మకంతో ఉన్నాడు. న్యాయాధికారి ఇలా అన్నాడు, ఆ 5 ఎకరాల భూమి నరసయ్యదే. ఆ భూమిని రాజుగారి తండ్రి గారు నరసయ్య తాతగారికి ఉచితంగా ఇచ్చారు. నరసయ్య గారి తండ్రి గారు దాన్ని పేద బ్రాహ్మణులకు దానం ఇచ్చాడు. అదే భూమిని నరసయ్య డబ్బు పోసి కొనుక్కున్నాడు. అతని వల్ల తప్పు ఏమీ లేదు.
పోతే నరసయ్యకు నష్టపరిహారం కింద కరణము సుబ్బయ్య కలిసి 1000 వరహాలు చెల్లించాలి అన్నాడు. ఇద్దరూ ఒక్కసారిగా ఎందుకు అన్నారు. మీరిద్దరూ కలిసి దొంగ రసీదులు పుట్టించడమే కాక రాజుగారి ఉద్యోగికి లంచం ఇచ్చి అతని చేత అవినీతిగా ప్రవర్తింపచేశారు. అందుకుగాను రాజుగారు మీకు ఈ శిక్ష నిర్ణయించారు అన్నాడు న్యాయాధికారి. కరణము సుబ్బయ్య కలిసి నరసయ్యకు 1000 వరహాలు ఇచ్చుకున్నారు. గూఢచారులు దివాణంలోని ఉద్యోగిని పట్టుకున్నారని వారికి ఆ తర్వాత తెలియవచ్చింది. కథ సమాప్తం.